Hi viewers, welcome back to BOOST UP VLOGS. First of all అయితే మీరు తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే జై అల్లు అర్జున్ అన్న అని కామెంట్ చేయండి. సెలబ్రేషన్లు చూస్తుంటే దిమ్మ తిరిగి మైండ్ బ్లోయింగ్ అవుతుంది భయ్య. ఏంది భయ్య అసలు, వాంబో వాంబో, జనాలను చూస్తుంటే మైండ్ పోతుంది భయ్య. చూస్తున్నాం కదా పుష్ప 2కి అసలు ఏ పుష్ప 2 అని కూడా అన్న నేనైతే అల్లు అర్జున్ అన్న అనే అంటాను అనమాట. సో ఆ విధంగా ఉందన్నమాట. సో సంధ్య 70mmలో సెలబ్రేషన్స్ అయితే మామూలుగా లేవు. సో బన్నీ అన్న కూడా వస్తున్నారని అయితే ఒక టాక్ ఉందన్నమాట. సో వస్తారని అంటున్నారు బన్నీ అన్న కూడా ఇక్కడికి. చూస్తున్నాం కదా అసలు ఆ క్రౌడ్ చూస్తుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా మెంటల్ వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఇప్పుడు 9:30 షోలు అయితే స్టార్ట్ అయిపోతాయి సంధ్య 70mmలో. చూస్తున్నాం కదా అసలు ఎంత వేల మంది ఉన్నారో జనాలు. ఇంకా బయట కూడా చూస్తే దిమ్మ తిరిగిపోతుంది, అంతమంది పబ్లిక్ ఉన్నారు. సెలబ్రేషన్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట మనకి. సో మరి కొద్దిసేపట్లో బన్నీ అన్న కూడా వస్తారని అయితే టాక్ అయితే ఉన్నదన్నమాట. సో మన ఛానల్ అయితే లైక్ చేయండి తప్పకుండా. సో పుష్ప సినిమా ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే కింద అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. జై బన్నీ అన్న.